అందరికీ నమస్కారం. వారాహి నవరాత్రులు రేపటి నుండే మొదలవుతున్నాయి. ఈ నవరాత్రుల గురించి చాలా మందికి సందేహాలు కూడా వస్తూ ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే Pooja vidanam అంతా చేసుకోవడానికి మా దగ్గర టైం లేదు అన్న వాళ్ళకి చాలా శక్తివంతమైన Varahi mantra కూడా మీతో చెప్తాను. అది నూట ఎనిమిది సార్లు పఠిస్తే సరిపోతుంది. చాలా మందికి వచ్చే ప్రశ్న, ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు వచ్చాయా పది రోజులు వచ్చాయా అని. ఈసారి నవరాత్రులు పది రోజులు వచ్చాయండి. ఈ పూజ చేయడానికి చాలా మంది కూడా భయపడుతూ ఉన్నారు. ఒక్కసారి చేస్తే ప్రతిసారి చేయాలా అనే సందేహాలు వస్తూ ఉన్నాయి. అయితే అలా ఏం ఉండదండి. ఒక్కసారి చేస్తే ప్రతిసారి చేయాల్సిన అవసరం ఏం లేదు. అమ్మవారి పటం ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉన్నారు. హ్యాపీగా పెట్టుకోవచ్చండి. మీ దగ్గర అమ్మవారి పటం గనక లేకపోతే దీపంలో అమ్మవారి రూపం ఊహించుకొని పూజ చేసుకోండి, లేదా లక్ష్మీ అమ్మవారి పటం ఉన్నా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఫోటో ఉన్నా లేకపోయినా మన భావం ముఖ్యమండి. అమ్మవారు వచ్చి మన ముందు కూర్చున్నట్టుగా ఊహించుకొని మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని కారణాల వల్ల మధ్యలో పూజ చేయడం మిస్ అయింటే ఎన్ని రోజులైతే మిస్ అయిందో అన్ని రోజులు తర్వాత చేసుకోవచ్చు. నవరాత్రులు అయ్యాక పటం ఏం చేయాలి అంటే మీకు కుదిరితే పూజా మందిరంలోనే ఉంచండి. అలానే లేదు అంటే ఆ ఫోటోని జాగ్రత్తగా భద్రపరిచి మళ్ళీ మీకు కావాల్సినప్పుడు పూజ చేసుకోవచ్చు. ప్రసాదంగా పెట్టిన బెల్లం పానకం తీర్థంగా తాగేయాలి. మీకు కుదిరితే ఉపవాసం ఉండండి, లేదా అవసరం లేదు. రోజు తలస్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ నవరాత్రుల్లో సాత్విక ఆహారం మాత్రమే తినాలి. పూజ ఎప్పుడు చేయాలంటే తెల్లవారుజామున ఐదు నలభై ఐదు లోపల ముగించాలి, లేదా సాయంత్రం ఆరు తర్వాత మీరు చేసుకోండి. ముఖ్యంగా అమ్మవారికి చీకట్లో పూజ చేయాలి. తెల్లవారాక చేయకూడదా అంటే తంత్ర శాస్త్రం ప్రకారం అమ్మవారు శక్తివంతంగా ఎక్కువగా రాత్రే ఉంటారు. అందుకే అప్పుడు చేయడమే మంచిది. అమ్మవారి స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ నవరాత్రులు అయ్యాక కూడా మీరు చదువుకోవచ్చు. గర్భవతి స్త్రీలు నవరాత్రి పూజ చేయకూడదు. వారికి బదులు వాళ్ళ భర్త పూజ చేయొచ్చు. ఏడవ నెల దాటాక ఎవ్వరు కూడా చేయకండి. మీరు ఏవైతే అమ్మవారి స్తోత్రాలు మంత్రాలు చదువుకుంటారో అవి గుప్తంగా చేయాలి. రోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే అవసరం లేదు. మొదటి రోజు లాస్ట్ రోజు కొడితే సరిపోతుంది. అమ్మవారికి ఎరుపు రంగు పూలు చాలా ముఖ్యం. వాటితో పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి చాలా ముఖ్యమైనది ధూపం. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా అమ్మవారికి ధూపం చూపించండి. పానకం ఇంకా దానిమ్మ పండు అమ్మవారికి ప్రసాదంగా ఇవ్వండి. ఇంకా మీకు వీలుంటే అమ్మవారికి అన్నంతో చేసిన ప్రసాదం నైవేద్యంగా ఇవ్వండి. అంటే చక్కెర పొంగల్ కానీ పులిహోర కానీ చిత్రాన్నం కానీ ఇలాంటివి. ఈ పూజ చేయడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు చాలా ప్రశాంతతని పొందుతారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫైనాన్షియల్ గా ఎన్ని రోజులైనా గ్రోత్ లేకపోయినా అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. భూమికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ప్రాపర్టీ లిటిగేషన్స్, ప్రాపర్టీస్ ఏమన్నా మీకు రావాలన్నా ఆ సమస్యలు కూడా పోతాయి. శత్రువుల బాధ ఉండదు, నరదృష్టి కూడా తొలగిపోతుంది మెయిన్ గా. ఇంకోటి ఏంటంటే బిజినెస్, వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం జరగట్లేదు, గ్రోత్ లేదు, క్లయింట్స్ రావట్లేదు అంటే వ్యాపారం చేసే స్థలంలో అమ్మవారి పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీరు గ్రోత్ చూస్తారు. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం, నీరాజనం ఈ ఐదు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఈ నవరాత్రులు చేశారంటే ఆషాఢ మాసంలో ఈ పూజ చేస్తారు. శ్రావణ మాసం కంతా ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి, మీకు చాలా మంచి జరుగుతుంది. స్టార్టింగ్ లో మీకు ఒక మంత్రం చెప్తా అన్నాను కదా, పూజ మొత్తం చేసుకోవడం కుదరదు అన్న వాళ్ళు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సరిపోతుంది. అదేంటంటే ఓం శ్రీం శ్రీకరి సకల శుభకరి వారాహ్యై నమో నమః. సొంత ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు ఈ రెండు మంత్రాలు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అవేంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. మీకు వీలుంటే ఈ మంత్రం బిల్వపత్రాలతో చేయండి. ఇంకొక మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. ఈ రెండు మంత్రాలు నూట ఎనిమిది సార్లు జపిస్తే సరిపోతుంది. ఈ వీడియో ద్వారా మీకున్న సందేహాలు కొంతవరకైనా తీర్చానని అనుకుంటున్నాను. వారాహిదేవి పన్నెండు శక్తివంతమైన నామాలు కూడా ఒక చిన్న వీడియోలో చేసి పెట్టాను. అది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అందరూ చూడండి. అందరి మీద వారాహి అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.